Hey guys, welcome back to Thia Moments YouTube channel. ఈ రోజు మన వీడియో ఏంటంటే, మేము తిరుపతి వెళ్ళాం కదా, మా పాప పుట్టెంట్రుకలు తీయించడానికి, అలానే చెవిపోగులు కుట్టించడానికి. సో అక్కడ మేము ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళాము అండ్ ఏ ఏ ప్లేసెస్ మేము చూసాము అనేది నేను ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. అలానే మా పాపకి చెవిపోగులు కూడా ఎక్కడ కుట్టించాను అనేది కూడా నేను షేర్ చేస్తాను. ఎందుకంటే ఎవరికైనా తిరుపతి వెళ్ళిన వాళ్ళకి తెలియకపోతే, రీసెంట్గా న్యూ మమ్స్ న్యూ డాడ్స్ ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు, మాకు తెలియదు. సో మేము అలా అడిగి అడిగి వెళ్ళాము. సో వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పి నేను పెడుతున్న వీడియో. చాలామందికి తెలుసు, బట్ తెలియని వాళ్ళ కోసం నేను చెప్పాలి అని అనుకుంటున్నాను.
మేము ముందు రోజే బయలుదేరాము 11:45 కల్లా నైట్. మేము ఎర్లీ మార్నింగ్ తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్ 6 కల్లా దిగాము తిరుపతిలోని. కింద తిరుపతిలో దిగాము. సో, అక్కడి నుంచి మేము తిరుమలకి వెళ్ళాలి. సో, మా అనిల్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డ్యాడీ వస్తే ఆయనతో మాట్లాడి తర్వాత మేము అక్కడి నుంచి బయలుదేరాము ట్యాక్సీ బుక్ చేసుకొని. తర్వాత అక్కడ వెళ్తుంటే మమ్మల్ని చెక్ చేశారు. మమ్మల్నే కాదు, కార్ మొత్తం అండ్ డ్రైవర్ అంతా, కారు అండ్ మమ్మల్ని మొత్తం కూడా దిగమని ఫుల్ చెక్ చేశారు. మనము కారు దిగేసి చెక్ చేసుకున్నాక ముందుకు వెళ్ళుంటే కారొచ్చింది. తర్వాత మేము ఎక్కి తర్వాత తిరుమలకి కొండపైకి వెళ్తున్నాము. మేము కొండ మీదకి వెళ్ళేసరికి 7:30, 8 అలా అయ్యింది. తర్వాత అక్కడ రూమ్ కోసం ఉన్నాము. ఆల్మోస్ట్ మేము రూమ్‌కి అసలు చెప్తే నమ్మరు. మేము మార్నింగ్ 8కి వెళ్ళాము. మాకు రూమ్ అనేది 1:30, 2కి దొరికింది. అప్పటి వరకు అక్కడే ఉన్నాము చంటి బిడ్డతో. అసలు ఎవ్వరు పట్టించుకోరు, ఏమీ చేయరు. సో, ఎవరైనా వెళ్తే ముందుగానే అవన్నీ రూము అండ్ అక్కడ ప్రతీదీ టికెట్స్ అన్నీ తీసుకొని, మీరు దర్శనం టికెట్స్ అన్నీ తీసుకొని వెళ్ళండి. మేము సుపదం అని చెప్పి వెళ్ళాము. కానీ మా పేరెంట్స్ అండ్ అందరూ ఉన్నారు కదా రిలేటివ్స్, వాళ్ళ కోసం అని చెప్పి మేము ఆగాము. బట్ ఏంటంటే సుపదానికి వెళ్ళొచ్చు. బట్ సుపదం కూడా ఆ రోజు చాలా రష్ ఉంది. ఆ రోజు దేవుడి నక్షత్రం అంట, పౌర్ణమి అంట. సో, ఆ రోజు చాలా మందొచ్చారు. దానివల్ల చాలా ఇరిటేట్ అయిపోయాము మేము. అసలు రూమ్ దొరకలేదు, దర్శనానికి టైం అయిపోయేది. అసలు ఇంకా రూము 1:30కి అలా దొరికింది. దొరికిన వెంటనే ఇంకా రూమ్‌కి వెళ్ళి ఇంకా పాపకి గుండు చేయించడానికి వెళ్ళాము. ఆ వీడియో నేను తీయలేదు, ఫుల్ ఏడ్చింది, అందుకే తీయలేకపోయాము. తర్వాత ఆ రోజు తర్వాత రోజు మేము శుభదంకి వెళ్ళేసి వచ్చిన తర్వాత రోజు మేము వకీల్ మాత దగ్గర చెవులు కుడతారు. ఎవరికైనా తెలియకపోతే వకీల్ మాత అని అంటారు. అక్కడికి వెళ్ళండి, చెవులు కుట్టిస్తారు. అక్కడికి వెళ్ళి మేము దర్శనంకి అదే చెవులు కుట్టడానికి అని చెప్పి తీసుకున్నాము 50 రూపీస్ టికెట్. కానీ ఆయనకి మళ్ళీ కుట్టాక 500 ఇచ్చాము. తర్వాత చూడండి ఎలా ఆడుకుంటుందో, కుట్టినప్పుడు ఏడ్చింది, తర్వాత బాగా ఆడుకునింది. చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో, అసలు వాళ్ళ నాన్నతో ఆడుకుంటుందన్నమాట. ఏడ్చింది, కానీ గుండు కొట్టేటప్పుడు మాత్రం ఫుల్ ఏడ్చింది. చెవులు కుట్టేటప్పుడు అంత ఏడవలేదు.
గుండు బస్.
తర్వాత అక్కడి నుంచి మేము రూమ్‌కెళ్ళిపోయాము. అంతలోకే మా రిలేటివ్స్ అండ్ ఇంకా అందరూ కూడా దర్శనం చేసుకొని వచ్చేసారు. కొంతమంది వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా కొంతమందున్నారు. వాళ్ళు మేము కలిపి అక్కడ చుట్టూరు కొండపై ఉన్న ప్రదేశాలన్నీ చూడడానికెళ్ళాము. ఆ ప్లేసెస్ అన్నీని నేను ఎప్పుడూ చూడలేదు. కింద అన్నీ చూసాను కానీ పైన చూడలేదు. సో, మేమందరం అక్కడ ఇంకో టాక్సీ కట్టించుకొని వెళ్ళామనమాట. 5 ప్లేసెస్ తిప్పారు. 5 ప్లేసెస్‌కి 8 మెంబర్స్‌కి 1500 తీసుకున్నారు. మరి అది ఎక్కువ తక్కువ మాకు తెలియదు. కానీ చూడాలి అనిపిస్తుందని వెళ్ళాము. ఫస్ట్ అయితే మేము విజిట్ చేసింది Srivari Paadalu విజిట్ చేసాము. చూడండి, ఇదే Srivari Paadalu అనమాట. మెట్లుంటాయి. పైన ఇదంతా మనకి కింద మొత్తం మనము చూసిన ఇదంతా కనిపిస్తూ ఉంటదన్నమాట. అక్కడి నుంచి ఆ ప్లేస్ నుంచి చూస్తే అగో Srivari Paadalu అందరూ దర్శనం చేసుకోండి. తర్వాత అక్కడి నుంచి నేను ప్లేసెస్ అన్ని చూపిస్తాను. అదిగో చూడండి, మనం వెళ్ళాం కదా ఆ గుడి అనమాట అది. అక్కడ గుడి చూడండి ఎంత క్లియర్‌గా కనిపిస్తుందో పైనుంచి చూస్తుంటే. తర్వాత అక్కడి నుంచి మేము శిలాతోరణానికి వెళ్ళాము. దీనికి శిలాతోరణం అని చెప్పి పేరు ఎందుకు వచ్చిందో తెలియదు. కానీ రెండు కొండలు అంటి పెట్టుకొని ఉన్నాయి ఏ బేసు లేకుండా, అందుకని అని అన్నారు అక్కడ. చూడండి, ఇదంతా శిలాతోరణం అంట. కానీ చాలా బాగుంది ప్లేస్ అయితే. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఈవినింగ్ టైం విజిట్ చేయండి, చక్కగా ఫ్యామిలీతో చాలా బాగుంటుంది. మేము ఆఫ్టర్నూన్ వెళ్ళడం వల్ల కొంచెం ఎండగా ఉండింది. బట్ ఇంకా అంటే ప్లేసెస్ అన్నీ చూడాలి కదా అని చెప్పి అక్కడికి వెళ్ళి కొంచెం ప్లేసెస్ అన్నీ చూసేసి వస్తున్నాము. చూడండి అక్కడ బేస్ లేకుండా ఎలా ఉండిందో, దానికోసమని శిలాతోరణం అన్నారు. అక్కడి నుంచి అలా నడుచుకుంటూ వెళ్తే Chikku Theertham అన్నారు. అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకటి ఉన్నింది, మళ్ళీ శివుడిది ఒకటి ఉన్నింది. ఆ రెండు చూసాము. అక్కడ చాలా అంటే చాలా మెట్లు ఉంటాయి. ఓపిక ఉంటే వెళ్ళి ఎక్కేసి చూసుకోవచ్చు. లేదు అంటే అక్కడితో స్టాప్ అయిపోవడం బెటర్. లేదు ఓపిక ఉంది అంటే వెళ్ళొచ్చు. ఇది ఇక్కడే అన్నమాట. ఆంజనేయ స్వామి ఒకరు ఉన్నారు. ఆంజనేయ స్వామి తర్వాత శివలింగం ఉంది. ఆ శివలింగానికి అయితే ఫొటోస్ తీయొద్దన్నారు. బట్ నేను పంతులు గారికి తెలియకుండా నేను తీసాను. చూడండి చూపిస్తాను. తర్వాత ఇక్కడంతా అమ్ముతారు. మనం ఏమి పైన అదే ఒకవేళ కొట్టుకోవాలి, కొబ్బరికాయ ఏమైనా కొట్టుకోవాలన్నా అక్కడ కొట్టుకోవచ్చు మనము. ఇక్కడ ఫొటోస్ అన్నీ తీసుకోవచ్చు, కానీ అక్కడ శివలింగం దగ్గర తీయొద్దని అన్నారు. బట్ నేను తీసాను మీకు చూపిద్దామని. సో చూడండి అందరూ ఒకసారి. ఇక్కడ మొత్తం ఫుల్ రష్ ఉండింది ఆ రోజు. తిరుపతి చాలామంది విజిట్ చేశారనమాట. ఆ రోజు మంచి నక్షత్రం అంట.
అందుకని చాలామంది విజిట్ చేశారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే గుండు కొట్టించేటప్పుడు కూడా చాలా అంటే చాలా టైం పట్టేసింది అక్కడ. ఇంకా మేము డైరెక్ట్ టికెట్ తీసుకొని లోపల కొట్టించేసాము. ఇంకా బయట క్యూ లైన్లో నుంచోలేదు, లోపల డైరెక్ట్ వెళ్ళిపోయాము. ఇంకోండి ఇదే శివలింగం, అందరూ దర్శనం చేసుకోండి, దండం పెట్టుకోండి. తర్వాత అక్కడి నుంచి పాప వినాశనంకి వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే అదొక నమ్మకం, ఇక్కడ ఎవరైనా వచ్చి స్నానం చేస్తే వాళ్ళు చేసిన పాపాలన్నీ పోతాయి. వినాశనం అంటే పాప వినాశనం అంటే దాంట్లోనే ఉంది. కానీ అప్పుడంటే ఏంటంటే నది నుంచి పారేదంట వాటర్ అంతా, ఇప్పుడు పైపుల ద్వారానే వచ్చేస్తుంది. కానీ ఇక్కడ చూడండి ఎలా స్నానాలు చేసేస్తున్నారు అందరూను, బట్టలు కూడా ఉతికేసుకుంటున్నారు అక్కడే. చాలా కామెడీగా అనిపించింది మాకైతే. కానీ ఇంక అప్పటి నుంచి వస్తున్న నమ్మకం కాబట్టి ఇంకా మేము కూడా తల మీద చల్లుకున్నాము కొంచెం వాటర్. చూడండి పాప వాళ్ళ నాన్నతో ఎలా ఆడుతుందో. ఇలా అయ్యిందండి మా తిరుపతి దర్శనం.
Thanks for watching this video. Please like, share and subscribe. మన ఛానల్ నేమ్ తెలుసు కదా, Thia Moments YouTube channel.